హలో Gemini, ఏంటి ఎలా ఉన్నావు? పద్మావతి, అరే నువ్వెందుకమ్మా భయపడతావు?
సార్.
వెళ్ళి నైంటీ సెవెన్లో టైర్ రీట్రేడింగ్ టెండర్ వేసిన ఫైల్ తీసుకురా.
అలాగే సార్.
అందరినీ నేను భయపెడతాను. ఏంటి Gemini అలా చూస్తున్నావు? గవర్నమెంట్ అంటే ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, ఇదంతా గవర్నమెంటే. ఇదిగో ఈ బస్సు చూడు, అందులో ఏ ఒక్క టైర్ బర్స్ట్ అయినా బస్సు ఎలా ముందుకెళ్ళదో, ఏ డిపార్ట్మెంట్ బాగాలేకపోయినా గవర్నమెంట్ పరిస్థితి అంతే. అందుకే ఈ ఫైల్స్ని దుమ్ము దులుపుతున్నాను. దీనివల్ల ఎంతమంది పెద్దలకి తుమ్ములొస్తాయో తెలియడం లేదు. ఏంటి కొత్త కమిషనర్ వచ్చాడు, లడ్డా బయటకు వచ్చాడు, అదేగా నీ టెన్షన్? తొందరపడకు. వర్షం వచ్చేదాకా విత్తనం భూమిలో ఉంటేనే మొక్క అవుతుంది, ఆపై చెట్టై పది మందికి నీడవుతుంది. అలాగే నీ మంచితనాన్ని ఎప్పుడూ నీలోంచి పోనివ్వకు. మహాత్ముడివి కాలేకపోయినా మంచి మనిషి అనిపించుకుంటావు. ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఈ సస్పెన్షన్లు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ మామూలే గానీ నువ్వేం దీని గురించి పట్టించుకోకు. వెళ్ళి నీ ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు చూసుకో. వెళ్ళు. పద్మావతి.
సార్.
పాలేశ్వరరావు గారు, పెళ్లి కొడుకుని నేను కాదండి, Gemini. సూటు Gemini కుట్టండి. ఏంట్రా ఏంటి
అన్నా, లడ్డాగాడు బయటకు వచ్చాడు తెలుసా? కమిషనర్ గారిని ట్రాన్స్ఫర్ చేసి కుమారస్వామికి పోస్టింగ్ ఇచ్చారు.
రై, ఈ మ్యాటర్ Gemini తెలుసా?
తెలుసన్నా, లడ్డా రమ్మన్నాడని అన్నకి ఫోన్ వస్తే ఇప్పుడే వెళ్ళాడు.
లడ్డానా? ఒక్కడే వెళ్ళాడా?
అవునన్నా.
ఒక్కడే ఎందుకు పంపించావురా? ఎందుకు పంపించావు? ఎక్కడికి వెళ్ళాడు Gemini? Gemini, Gemini ఎక్కడరా Gemini? Gemini, Gemini,
దేవుడెప్పుడూ ఊరికే రాడు, భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడే వస్తాడు. Gemini అంతే, నువ్వు చావు బతుకుల్లో ఉన్నావంటేనే వస్తాడు. ఐజకు ఐజకు, నా కోసం నీ ఫ్రెండ్కి వెన్నుపోటు పొడిచావు, అలాగే నీ గురువు కూడా పొడవా?
నాకు కత్తి పట్టుకోవడం తప్ప మీలాగా మంచోడిగా మారి కూలి పని చేసుకోవడం చేత కాదు. అందుకే లడ్డన్నతో కలిశాను.
అయ్యా కుక్క!
పెళ్ళి ఎప్పుడన్నా?
ఇంకేం అనుకోలేదురా. వీడికేమైంది? ఏమైందిరా?
ఏమో తెలియదన్నా, వచ్చేలా పడిపోయాడు.
రే ఐజాక్ ఏమైంది?
వాళ్ళు నన్ను కొట్టి హ్యాండ్ని కిడ్నాప్ చేశారన్నా. వాడు ప్రాణాలతో కావాలంటే మీ జమినీని వచ్చి లడ్డాన్ని కలవమని చెప్పారు. అలా వెళ్ళొద్దనా?
రే వాడు నా హ్యాండ్ కాదురా, నా గుండె.
అలా.
రే బచ్చా,
హ్యాండ్ ఎక్కడా?
నా హ్యాండ్ ఇక్కడ, నీ హ్యాండ్ అక్కడ. రే Gemini, చూసావా, నీ గుండె నా గుప్పెట్లో ఉంది. నాకు వెన్నుపోటు పొడిచిన వాణ్ణి ఎలా వదులుతాన్రా?
లడ్డా వద్దు, నువ్వేం చెప్పినా చేస్తాను. నా ఫ్రెండ్ వద్దు ప్లీజ్. నా హ్యాండ్కి ఏమైనా అయితే లడ్డా.
రే Gemini, నీ హ్యాండ్.
రే హ్యాండ్.
చుక్కల్లో కెట్టినాడు.